అనుమతులు లేకుండా ఇసుక తరలిస్తున్న ఒక లారీ, రెండు ట్రాక్టర్లను రెవెన్యూ అధికారులు పట్టుకుని స్టేషన్ తరలించారు. kothapeta మండలం మందపల్లి ఇసుక ర్యాంపు నుండి ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుకను తరలిస్తున్న ఒక లారీ, రెండు ట్రాక్టర్లను పట్టుకుని పోలీస్ స్టేషన్ తరలించారు. దీనిపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ అనుమతులు లేకుండా దర్జాగా ఇసుక ర్యాంపుల్లో విక్రయాలు చేయడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని పలువురు విమర్శిస్తున్నారు.